హలో అండి, welcome to my channel. నా వీడియో ఒక్కొక్కదానికి మ్యూజిక్ తీసుకోవడంతో copyright claim అనేది వచ్చిందండి. అయితే వీడియో మొత్తం రిమూవ్ అయితే చేయాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రోమ్ని సెలెక్ట్ చేసుకున్నానండి. సెలెక్ట్ చేసి ఓపెన్ చేసుకున్నాను. యూట్యూబ్ అయితే ఓపెన్ చేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా మనకి కస్టమైజ్ ఛానల్ అనే ఆప్షన్ అయితే కనపడుతుంది. డైరెక్ట్గా వైటీ స్టూడియో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఐకాన్స్ అనేవి వస్తాయండి. టీవీ సింబల్ని సెలెక్ట్ చేసుకోవాలి. కాపీరైట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సి డీటెయిల్స్ అనేది ఆప్షన్ అయితే వస్తుంది. అక్కడ ఎంతవరకు ఇంపాక్ట్ అయింది, నో ఇంపాక్ట్ అనేది మనకైతే కనపడుతుంది. ఆ పార్ట్ వరకే మనం సెలెక్ట్ చేసుకుని రిమూవ్ చేసే విధంగా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఎంతవరకు రిమూవ్ చేయాలో అంతవరకు మీరైతే ఎరేజ్ అయితే చేసుకోవచ్చు. చేసుకొని మీరు సేవ్ చేయాలి. ఆ పార్ట్ వరకే వాయిస్ అయితే వాయిస్, సాంగ్ అయితే సాంగ్, మీరు ఏదన్నా వేరే బిట్ తీసుకుంటే అక్కడ వరకు అయితే తీసుకోవచ్చు. మనకైతే copyright claim ఎంతవరకు వచ్చిందో ఆ పార్ట్ వరకు రిమూవ్ చేసుకునే ఆప్షన్ అయితే మనకు ఉంది. మొత్తము వీడియో అయితే డిలీట్ చేయాల్సినంత అవసరం లేదు. ఒక వీడియో ప్రిపేర్ చేయడం వెనుక చాలా కష్టమైతే ఉంటుంది కదండి. మీకైతే ఇది హెల్ప్ చేయాలని నేను చేస్తున్నాను. నేను చాలా కష్టపడుతున్నాను కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.